మనం ఇప్పుడు హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఉన్నాము. రవీంద్రభారతి థియేటర్ వద్ద ఇక్కడ ఎవరు జనం లేరు, ఎందుకంటే ఇది మనం ఏ కార్యక్రమం ప్రారంభం కాకుండా ఉన్నటువంటి సమయంలో తీసినటువంటి వీడియో ఇది. ఈ అట్టహాసం ఏంటి, ఈ ఏర్పాట్లు ఏంటి అనేది ఒక్కసారి గమనించండి. మొత్తం గ్రీన్ మ్యాట్తో పాటుగా గ్రీనరీగా ఉన్నటువంటి డెకరేషన్ ఉంది, బాగా మంచి డెకరేషన్. అదేంటంటే బతుకమ్మ పండుగ కాబట్టి మొత్తం తెలంగాణ సాంప్రదాయంతో కూడినటువంటి బతుకమ్మ పండుగకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసిన క్రమంలో కార్యక్రమం ప్రారంభం కాకముందు ఇక్కడ జనం ఎవరు రాకముందు ఏర్పాట్లను చూపిస్తూ తీస్తున్నటువంటి వీడియో ఇది. అది రవీంద్ర భారతికి సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ కార్యాలయం. ఇది theatre entrance. Entrance ఎదురుగా ఉన్నటువంటి గ్రౌండ్లో ఈ యొక్క ఏర్పాట్లు బాగా జరిగాయి. చాలా చాలా అట్రాక్షన్గా బతుకమ్మ పండుగ వీడియోలు మనం చూస్తుంటాం, అది కూడా తర్వాత ప్రదర్శిస్తాము. కానీ ఇక్కడ ఎంటీ మామూలుగా ఏర్పాటు చేసిన తర్వాత ఇంత వైభవంగా ఘనంగా ఈ బతుకమ్మ పండుగని చేస్తున్నారు, గత వారం రోజులుగా చేస్తున్నారు. కాబట్టి ఈ ఏర్పాట్లకు సంబంధించినటువంటి వీడియోను కూడా అందజేస్తూ ఇక్కడ ఒక పక్క చూడండి, చుట్టుపక్కల బిర్లా మందిరు అక్కడ, తర్వాత హైదరాబాదు రవీంద్ర భారతికి సంబంధించినటువంటి మొత్తం ఘనమైన ఏర్పాట్లు. ప్రతి ఫ్లెక్సీలో మంత్రుల ఫోటోలు, ఎమ్మెల్యేల ఫోటోలు, ముఖ్యంగా మంత్రుల ఫోటోలు, ముఖ్యమంత్రి గారి ప్రత్యేక ఫోటో, తెలంగాణ సాంప్రదాయ ఫోటోలు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి బతుకమ్మకు సంబంధించినటువంటివి. ఇక్కడ చూడండి, ఈ ఫ్లెక్సీ దగ్గర ఒక ప్రత్యేకత ఉంది. మనం ఫ్లెక్సీ దగ్గరికి వెళ్తున్నాము. ఫ్లెక్సీ దగ్గర ప్రత్యేకత ఏమిటంటే మన ముఖ్యమంత్రి గారి ఫోటో, సాంస్కృతిక శాఖ మంత్రి గారి ఫోటోతో పాటుగా ఫ్లెక్సీ మీద ఉన్నటువంటి పాటలు గమనించండి. పాట పాట వేశారు. ఏమేమి పువ్వుప్పునే గౌరమ్మ పాట మొత్తం రాశారు. మరోపక్క రామా రామ ఉయ్యాలో అనేటువంటి మొత్తం పాట రాశారు. ఇది చాలా అరుదు. ఒక్కేసి పువ్వేసి చందమామ అనేటువంటి పాట మొత్తం రాశారు అక్కడ. తర్వాత చిత్తూ చిత్తుల బొమ్మ ఆ పాట ప్రసిద్ధి, ఆ పాట మొత్తం రాశారు. తర్వాత ఎంటికల దేవునికి ఉయ్యాలో అనేటువంటి పాట మొత్తం ఇక్కడ పాట టైటిల్ కాదు, పాట మొత్తాన్ని ఫ్లెక్సీలో చూపించారు. అది మామూలు విషయం కాదు. శ్రీలక్ష్మిని మహిమలు గౌరవం, ఇది ప్రాచీన పాట. అసలు బతుకమ్మకు ఆద్యం ఇదే. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ అనే పాట ఉంది. ఆ పాట కూడా ఇక్కడ మొత్తం రాసి ఫ్లెక్సీ ద్వారా రాసి ప్రదర్శించడం అనేది మాత్రం చాలా ప్రత్యేకమైన విశేషము. ఈ సందర్భంగా ఇందులో పాల్గొనేటువంటి సోదరిమణులందరికీ, ప్రభుత్వ ప్రతినిధులకు, మంత్రులకు, తర్వాత ఈ కమిటీ సభ్యులకు, రవీంద్ర భారతి సిబ్బందికి, తెలంగాణ రాష్ట్ర భాష సాంస్కృతిక శాఖ సిబ్బందికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. చాలా చాలా ఇక్కడ సెక్యూరిటీ గార్డు తప్ప ఎవరూ లేరు. ఎందుకంటే ఇది ప్రారంభం కాకముందు తీసినటువంటి వీడియో కాబట్టి. ఇక రవీంద్ర భారతి మరొక వైపు నుంచి చూద్దాం. ఇది రవీంద్ర భారతిలో ఉన్నటువంటి ఘంటసాల గారి విగ్రహం. మహనీయుడు ఘంటసాల వెంకటేశ్వర గారి విగ్రహాన్ని రవీంద్ర భారతిలో ఏర్పాటు చేశారు చాలా కాలం క్రితం. అది సందర్శకుల్ని మరి చూపర్ని కొంచెం ఆకర్షిస్తుందని మనవి చేస్తూ ఘంటసాల గారు కూడా మనం జోహార్లు అర్పించుకుంటూ మళ్ళీ రవీంద్ర భారతి విషయానికి వద్దాం. ఇది నాంపల్లి ఏరియా, సైఫాబాద్ అని కూడా అంటారు. లకిడీ కపుల్కు దగ్గరలో ఉంది. అది మెట్రో బ్రిడ్జి. ఇక్కడ ఈ రవీంద్ర భారతికి సంబంధించినటువంటి ఎంట్రన్స్, మరొక ఎంట్రన్స్. ఇందాక చూపించినటువంటిది అది విఐపీలు వెళ్ళేటువంటి ప్రధాన ద్వారం. అక్కడి నుంచి కామన్ ఆడియన్స్ కూడా వెళ్తారు. బట్ ఇటు నుంచి కూడా ఎంట్రన్స్ ఉంది. రవీంద్ర భారతి అనగానే అసలు ఇది చూస్తేనే, ఈ ఫోటో ఈ వీడియో చూస్తేనే రవీంద్ర భారతి అనేటువంటిది మనకు గుర్తుకొస్తుంది. అక్కడ కూడా బతుకమ్మకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అంటే ఆడియన్స్ ఈవినింగ్ వస్తారు. ఈ బతుకమ్మ పండుగని సాంప్రదాయంగా ఇప్పటికే వారం రోజులు గడిచిపోయింది కాబట్టి ఇంకా ఇంకా కొనసాగిస్తారు మనవి చేస్తూ. పైన చూడండి, రవీంద్ర భారతి ఒక పక్క ఉర్దూలో, ఒక పక్క తెలుగులో, ఒక పక్క హిందీలో రాశారు రవీంద్ర భారతి పేరును. అందరికీ రవీంద్ర భారతి అనగానే ఈ యొక్క ఫోటో చూస్తేనే అందరికీ రవీంద్ర భారతి అని తెలుస్తుంది.
నా పేరు వెంకటేష్. నేను ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాను. చాలా ఏళ్ళ తర్వాత రవీంద్ర భారతిలో ఈ బతుకమ్మ సంబంధించిన ఉత్సవాలు జరుగుతుందంటే మా ఫ్రెండ్ సుధీర్ తీసుకొచ్చాడు. సరే,
చాలా అయిన తర్వాత కాదండి, ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటాయి. కానీ మీరు వచ్చింది మాత్రం ఇప్పుడు.
అది కాదు, నేను ఎడిట్ చేస్తున్నారా, మాట్లాడుతున్నా, లైవ్లో ఉన్నారా?
మాట్లాడండి, ఏం కాదు మాట్లాడండి.
ఓకే. అయితే ప్రతి సంవత్సరం జరుగుతుంటాయి అన్నది ఒక నానుడి. అదేవిధంగా జరిగినాయి కూడా గతంలో. కానీ ఈ కంటిన్యూషన్ చేయడంలో చాలా కష్టాలు ఉంటాయి, చాలా విషయాలుంటే ప్రాధాన్యత మళ్ళీ ఒకసారి తగ్గుతూ ఒకసారి ఎక్కుతున్నట్టు మళ్ళీ అయిపోతున్నట్టు అర్థమవుతుంది. కానీ దీనికి రాజకీయ రంగులు ఏం లేకుండా స్వచ్ఛందంగా తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా పల్లెటూరులో చిన్నప్పటి నుంచి మేము చూసుకుంటూనే వచ్చాము. అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చాయి, ఇంకా మార్పులు అవసరం. దీంట్లో యంగ్ లేడీస్ను, తర్వాత యువతులను, ఎడ్యుకేటెడ్ లిటరేట్ పీపుల్ను ఒకవేళ మనం వాళ్ళని ప్రమోట్ చేయగలిగితే, వాళ్ళని దీంట్లో భాగస్వాములుగా చేయగలిగితే దీనికి ఒక అర్థం ఉంటుంది. అదే అంతేగాని ఎవరో ఒక ప్రభుత్వము ఏర్పరిచింది, ప్రభుత్వమే దీన్ని బాధ్యత వహించాలి, ప్రభుత్వమే ప్రమోట్ చేయాలనుకోవడం కరెక్ట్ కాదు. ప్రజలు, తర్వాత పర్టికులర్గా తెలంగాణ కల్చర్ని అర్థం చేసుకున్న ప్రజలు దీనిలో భాగస్వాములై దీన్ని ఫీల్ అయ్యి దీని యొక్క మూలాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి, దీని యొక్క ప్రయోజనం ఏంటి అనేది అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. దీనికి గాను ప్రతి పురుషులే కూడా స్త్రీలకు సహకరించాల్సిన అవసరం ఉంది. స్త్రీలకు పండుగ కాదు, పురుషులు కూడా దీనికి సహకరిస్తే తప్ప ఇది సక్సెస్ఫుల్గా జరగదు. ఇది ఈ సీజన్లో పర్టికులర్ మహా వర్షాలు పడుతున్నాయి కనుక కొంచెం సంఖ్య క్రౌడ్ కొద్దిగా తక్కువగా అనిపిస్తుంది. అయినా ఇది ఈ ఉత్సవాలు చాలా ఇంపార్టెంట్ కనుక మనమంతా దీనికి స్పిరిచువల్ కనెక్షన్ ఉంది, అది అర్థం చేసుకుంటే దీని ఇంపార్టెంట్ అర్థమైంది కనుక ఈ విషయంలో యంగర్ జనరేషన్, అర్బన్ ఉండే లిటరేట్ ఉమెన్ అండ్ సాఫ్ట్వేర్కి సంబంధించిన లాంటి వాళ్ళు అందరూ కూడా ఇలాంటి ఉత్సవాల్లో పాల్గొని వీటిని అర్థం చేసుకుని వీటిని ఎంజాయ్ చేసి రాబోయే తరాలకు కాబోయే ఒక అనంతమైనటువంటి సాంస్కృతిక పరంపరను కొనసాగించాలని కోరుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు sir.
Thank you. Thank you.
మన సుధీర్ గారు లాక్స్విల్ కంపెనీ. లాక్స్విల్ అంటే సినీ రంగానికి సంబంధించినటువంటి, టీవీ రంగానికి సంబంధించినటువంటి, యాడ్ రంగానికి సంబంధించినటువంటి ఎడిటింగ్ కానీ, డబ్బింగ్ కానీ, రికార్డింగ్ కానీ, అన్ని టెక్నికల్ గ్రాఫిక్స్తో సహా అన్ని టెక్నికల్ ఏర్పాటు చేస్తూ ఒక సినిమా వీరి స్టూడియోకి వెళ్ళిందంటే బంజారా హిల్స్లో ఉంటుంది. వీరి స్టూడియోకి వెళ్తే ఆ సినిమా బయటకు వచ్చేస్తుంది. అంత గొప్ప స్టూడియో శ్రీ లాక్స్విల్ సుధీర్ గారు ఈ యొక్క బతుకమ్మ పండుగ గురించి మాట్లాడాల్సిన కోరుతున్నారు. ఇక్కడ పురుషులతో మాట్లాడించడం ప్రత్యేకత ఏంటంటే ఈ పండుగ స్త్రీల పండుగ, కానీ ఇక్కడ వీరు విజిటర్స్గా అసలు ఏర్పాటు చూడటానికి వచ్చారు కాబట్టి మరి ఆ పండుగ జరుగుతున్న సమయంలో మహిళలందరూ ఉంటారు, కానీ ఇక్కడ మొత్తం పురుషులు కూడా ఏర్పాటు చూడటానికి వచ్చారంటే ఎంత గొప్ప పండుగ తెలుస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా వీరు వచ్చిన వారితో మాట్లాడిస్తున్నాం. సుధీర్ గారు, లాక్స్విల్ కంపెనీ.
నమస్కారం అండి, నేను ఫిలిం డైరెక్టర్ కూడా. సో నాది స్టూడియో ఉంది, లాక్స్విల్ పోస్ట్ ప్రొడక్షన్ స్టూడియో. సార్ చెప్పినట్టు మేము అన్ని studio technical editing, dubbing, recording ఇవన్నీ చేస్తుంటాము. అండ్ ఇక్కడ నేను రవీంద్రభారతిలో ఎవ్రీ ఇయర్ వస్తుంటాను. సో ఇప్పుడు బతుకమ్మది కూడా చూద్దామని చెప్పి వచ్చాను. ఈరోజు పైడి జయరాజ్ గారిది బర్త్డే వర్ధన్, దానికోసం వచ్చాను. సో అది అయిన తర్వాత ఇక్కడ చూస్తే మనం చూస్తే బతుకమ్మ గురించి బాగా అరేంజ్మెంట్స్ బాగా గట్టిగా జరుగుతున్నాయి. And it's really proud moment అండి అందరికీ. ఎందుకంటే ఇట్లాంటి ఒక ట్రెడిషన్ని ముందుకెళ్తూ, ప్లస్ ఇందాక సార్ మాట్లాడినట్టు యూత్ని బాగా అట్రాక్ట్ చేస్తూ, యూత్ని దీని గురించి ఇంపార్టెన్స్ చెప్తూ, బతుకమ్మ కానీ వినాయక చతుర్థి కానీ ఓన్లీ సెలబ్రేషన్స్ అంటే కూర్చొని పాటలు పెట్టుకుని డ్యాన్స్ చేయడమే కాదు, దాని గురించి ఇంపార్టెన్స్ గురించి చాలా చెప్పాలి. అసలు బతుకమ్మ అంటే ఏంటి, ఎందుకు చేస్తాము, చేస్తే ఏమవుతుంది, దానికి ఎందుకు చేయాలి మనం అనేది, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పాయింట్స్ అన్నిటి కూడా కవర్ చేస్తూ యంగర్ జనరేషన్స్ కూడా మనం చెప్పగలిగితే ఇంకా బాగుంటుంది. సో బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో దీని గురించి మనము ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. సో ఇట్లాంటి సెలబ్రేషన్స్ ఇంకా చేయాలి. నేను ఇంకా విన్నాను ఏంటంటే మన గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్లో కూడా దీన్ని చేస్తున్నారని విన్నాను. That's really very good అండి. దీన్ని గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్లో మనం రావాలి. అండ్ ఇప్పుడు చూస్తే మీకు అయిపోయారు. సో మనం ఏం చేయాలంటే మనం బయటికి లాగేసేసి ఇట్లాంటి బతుకమ్మని ఇట్లాంటి అరేంజ్మెంట్ చేసిన దానికి మనం వాళ్ళని తీసుకొచ్చి ఆడిపిచ్చి వాళ్ళకి దీని ఒక ఇంపార్టెన్స్ చెప్పి దీన్ని ఒక మన ట్రెడిషన్ని చెప్పుకుంటూ మనం ముందుకు తీసుకెళ్తే ఇంకా బాగుంటుంది. సో thank you Ramesh గారు, మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Thank you very much sir.
Thank you.
సాంప్రదాయంతో కూడినటువంటి కళారూపాలు ఇవి చాలా రేరుగా ఉంటాయి. ఈ యొక్క విగ్రహాలు చూస్తే రోబోలు గుర్తొస్తున్నాయి కదా, బట్ లోహాలతో చేసినటువంటి ప్రత్యేక విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేశారు. వీటి గురించి కూడా ప్రత్యేకంగా విడివిడిగా తర్వాత చెప్పుకుందాం.